శ్రీకృష్ణావతారం, శ్రీకృష్ణ జననం. మేరు పర్వతం మీద జరిగిన దేవసభ నుంచి బయలుదేరిన నారదుడు తిన్నగా మధురా నగరానికి వెళ్ళాడు. ఆయన కంసుడి మందిర ద్వారాన్ని చేరేసరికి ప్రతీహారులు వచ్చి ఆయనను లోపలికి తీసుకువెళ్ళారు. నారదుడికి కంసుడు ఎదురు వచ్చి ఎంతో వినయంతో అర్ఘ్య పాద్యాదులు ఇచ్చి పూజించి తృప్తి కలిగించాడు. అప్పుడు నారదుడు కంసుడికేసి చూస్తూ అందరూ వింటూ ఉండగా, నాయనా, నేను తీర్థయాత్రలు చేసుకుంటూ అలా మేరు పర్వతం కేసి వెళ్ళాను. అక్కడ బ్రహ్మ మొదలైన దేవతలంతా పెద్ద సభ చేసి ఉన్నారు. ఏదో పెద్ద చర్చ జరుగుతున్నదని గ్రహించి నేను అక్కడ కాసేపు నిలిచాను. ఏం చెప్పమన్నావు? వాళ్ళందరూ చేరి నిన్ను చంపడానికి పెద్ద పథకం ఆలోచిస్తున్నారు. మీ పెత్తండ్రి కూతురు దేవకీదేవి ఉంది చూశావు, ఆవిడ కలిగే ఎనిమిదో బిడ్డ నీకు మృత్యువు కలిగిస్తుందట. దేవతలకందరికీ రక్షకుడైన వాడే అందుకుగాను అవతారం ఎత్తుతున్నాడట. కనుక నాయనా, నీ ప్రాణానికి హాని కలగకుండా తగిన ఏర్పాట్లు చేసుకో. ధర్మ మార్గం తప్పకుండా సుఖంగా జీవించు. నీ మేలు కోరిన వాణ్ణి గనక ఈ ముక్క నీ చెవిన వేసి పోదామని వచ్చాను అని తన దారిన తాను వెళ్ళిపోయాడు నారదుడు. తర్వాత కంసుడు తన భృత్యులను చూసి చిన్నగా నవ్వు నవ్వి, తెలివిగలవాడని ఈ నారదుడంటే చాలా స్నేహభావంతో ఉంటూ వచ్చాను. కానీ నా బోటి సత్వవంతుణ్ణి ఇలా భయపెడతాడా? నేను బ్రహ్మను గాని మరే దేవతలను గాని లక్ష్య పెడతానా? నాకే కోపం వచ్చిందంటే ఒక్క పిడికిటి పోటుతో దిక్కులను దిక్పాలకులను అనగార్చగలను. కొండలన్నీ అవిసినా సముద్రాలన్నీ ఇంకినా నేను చెలించేవాణ్ణి కాను. అది అలా ఉంచండి. ఈ నారదుడికి కాలు నోరు క్షణము ఊరుకోవు. ప్రతి చోటికి పోతూ నోటికి వచ్చినదెల్లా అంటూ ఒకరి మీదికి ఒకరిని రెచ్చగొట్టి తంపులు పెట్టి తమాషా చూస్తాడు. ఆయన ఎలాంటి వాడైతే మనకేమిటి? యదుకులం నుంచి అపాయం ఉందని ఆయన అంటున్నాడు గనక మన అరిష్టకేశి, ప్రలంబ, ధేనుక, పూతన, కాళీయులాదిగా గల వాళ్ళందరూ చాలా జాగరూకులై ఉండి నా శత్రువులను నాశనం చేయాలి. తల్లి గర్భాన ఉన్న వాళ్లను సైతం వదిలిపెట్టరాదు. నేనుండగా నా భృత్యులెవరూ ఎవరికీ భయపడవలసిన పని లేదు. అండగా నేనున్నాను గనక అందరూ స్వేచ్ఛగా సంచరించవచ్చు అన్నాడు కంసుడు. తర్వాత కంసుడు సభ చాలించి తన భవనానికి వెళ్ళి తన ఆప్తులను రహస్యంగా సమావేశపరిచి, ఇవాళ నుంచి మన దేవకీ దేవికి అనేక మంది పరిచారికలను ఏర్పాటు చేసి కాపలా ఉంచండి. వాళ్ళు వసుదేవుణ్ణి కూడా ఒక కంట కనిపెట్టి ఉండాలి. దేవకికి ఎప్పుడు గర్భధారణ జరిగింది, ఏ ఏ నెలలు జరిగేది, ఎప్పుడు పురుడు వచ్చేది నాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. విసుగు విరామము లేకుండా అహోరాత్రాలు కాపలా సాగాలి. దీనికంతకు కారణమేమిటో ఎవ్వరికీ తెలియకూడదు అని వారిని హెచ్చరించాడు.
ఈ లోపల నారదుడు మధురా నగరం నుంచి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి తాను ఏ విధంగా కంసుడి మనసులో విషబీజం నాటినది, దాని ఫలితంగా కంసుడు తలపెట్టిన నీచకార్యాలు తెలిపాడు. నారదుడు వెళ్ళినాక విష్ణుమూర్తి కంసుడి జాగ్రత్తలన్నీ తప్పించుకొని తాను అవతరించే ఉపాయాలు ఆలోచించసాగాడు. ఆయనకు ఒక పాత వృత్తాంతము జ్ఞాపకం వచ్చింది. అదేమిటంటే, పాతాళంలో కాలనేమి కొడుకులు ఆరుగురు ఉండేవారు. వారు చావు లేకుండా బ్రహ్మ నుంచి వరాలు పొందాలని తపస్సు ప్రారంభించారు. ఆ సమయంలో మూడు లోకాలకు తానే ఆధిపత్యం వహించి ఉన్న హిరణ్యకశిపుడు ఈ సంగతి తెలిసి, కులశ్రేష్ఠుణ్ణి నేనుండగా మరొకరి నుంచి వరాలు పొందాలని ఆశిస్తారా? మిమ్మల్ని కని పెంచిన తండ్రి చేతనే చావండి అని శపించాడు. ఈ సంగతి స్ఫురణకు రాగానే విష్ణువు యోగమాయను పిలిచి, నీ వల్ల ఒక పని కావలసి ఉన్నది. షడ్గర్భులనే వాళ్ళు కాలనేమి కొడుకులు ఆరుగురు ఉన్నారు. వాళ్లను ఒక్కొక్కరిని తీసుకుపోయి దేవకి గర్భంలో ప్రవేశపెట్టు. వాళ్ళు పుట్టిన వెంటనే కంసుడు వారిని చంపేస్తాడు. దేవకికి కలిగే ఏడవ గర్భాన్ని రోహిణికి మార్చు. దేవకికి ఏడవసారి కంసుడి భయం చేత గర్భస్రావం అయిందని అందరూ అనుకుంటారు. ఆ బిడ్డ నాకు అన్నగా రోహిణి గర్భాన జనిస్తాడు. తర్వాత దేవకీదేవి అష్టమ గర్భములో నేను ప్రవేశించేటప్పుడే నువ్వు కంసుడి గోవులకు పాలకుడైన నందుడి భార్య యశోద గర్భంలో ప్రవేశించు. మనమిద్దరము అర్ధరాత్రి వేళ జననం పొంది స్థానాలు మారుదాం. అటు తర్వాత కంసుడు నిన్ను రాతికేసి కొట్టి చంప యత్నించినప్పుడు ఆకాశానికి ఎగిరిపో. అటు తర్వాత ఇంద్రుడు నీకెదురు వచ్చి తీసుకుపోయి నిన్ను ఆదిశక్తిగా అభిషేకిస్తాడు. నీలమేఘ ఛాయ, నిండు చంద్రుల్లాంటి ముఖము, 8 చేతులలో శార్గము, చక్రము, గద, ఖడ్గము, పద్మము, మధు కలశము, ముసలము, శూలము ధరించి దివ్య ఆభరణ భూషితవై నీలం రంగు గల పట్టుచీర ధరించి సమస్త దేవతల చేత నీవు పూజింపబడతావు అన్నాడు విష్ణువు. యోగమాయ సరేనన్నది. ఆమె మహిమ చేత దేవకీదేవి షడ్గర్భులను ఒకరి తర్వాత ఒకరుగా తన గర్భాన ధరిస్తూ వచ్చింది. ఆమెకు ప్రసవకాలం సమీపించినప్పుడల్లా కంసుడి మనుషులు వెళ్ళి కంసుడితో ఆ సంగతిని చెప్పేవాళ్ళు. కంసుడు వచ్చి పుట్టిన బిడ్డను పుట్టినట్టే తీసుకుపోయి వాని కాళ్ళు పట్టుకొని రాతి మీద కొట్టి మహాదారుణంగా చంపేసేవాడు. దేవకీదేవి ఏడవసారి గర్భిణిగా ఉండగా యోగమాయ ఈ గర్భాన్ని తీసుకుపోయి గోకులంలో ఉన్న రోహిణి గర్భాన ప్రవేశపెట్టింది. రోహిణికి నెలలు నిండి పూర్ణచంద్రుడితో సమానమైన పుత్రుణ్ణి పొందింది. గర్భ సంకర్షణం చేత పుట్టిన కారణంగా అతను సంకర్షణుడైనాడు. అతనే బలరాముడు. బలరాముడు పుట్టిన అనంతరం దేవకి ఎనిమిదోసారి గర్భాన్ని ధరించింది. అందులో విష్ణుమూర్తి అంశ ప్రవేశించింది. ఆనాడే గోకులంలో నందుడి భార్య యశోద కూడా గర్భం దాల్చింది. 9 మాసాలు గడిచి 10వ మాసం ప్రవేశించింది. శ్రావణ మాసంలో కృష్ణపక్షములో అష్టమి నాటి అర్ధరాత్రి 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా విష్ణువు అంశాన కృష్ణుడు దేవకి గర్భాన జననం పొందాడు. ఆ క్షణములో దేవకి వసుదేవుడు తప్ప ఇతరులు ఎవరూ మేలుకొని లేరు. కావలి వాళ్ళు గాఢ నిద్రలో మునిగి శవాలలాగా పడి ఉన్నారు. తనకు కొడుకు కలిగాడన్న భావం ఎలాగో మనస్సులో కలిగి వసుదేవుడు దేవకి ఉన్న చోటికి ఆ అపరాత్రి వేళ గబగబా వచ్చాడు. అక్కడ చంద్రోదయం అయినట్టుగా ఉన్నది. పుట్టిన బిడ్డ దట్టమైన వెంట్రుకలు, మేఘవర్ణము కలిగి ఒంటిన ఎక్కడా ఒక్క మరక గాని మాలిన్యం గాని లేకుండా కళ్ళు విచ్చి చుట్టూరా పరిశీలించి చూస్తూ అద్భుతంగా కనిపించాడు. దుర్మార్గుడైన కంసుడు ఈ శిశువుకు హాని చేస్తే ఎలా చూడగలను? ఇప్పుడే వీణ్ణి తీసుకుపోయి ఎక్కడైనా దాస్తాను అనుకున్నాడు వసుదేవుడు తన మనస్సులో. దేవకి ఆ బిడ్డను ప్రసవ వేదన లేకుండా కన్నది. అయితే ఇక చేయవలసిందేమిటో ఆమెకు తోచలేదు. వసుదేవుడు తనకు కలిగిన ఆలోచన దేవకికి చెప్పి ఆమె తొడ మీద ఉన్న బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని చప్పున అంతఃపురం దాటి వచ్చి తిన్నగా నందుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ యశోద అంతకుముందే ఆడపిల్లను కని ఒళ్ళు తెలియని నిద్రలో ఉన్నది. వసుదేవుడు ఆమె పక్కన తన కొడుకును పడుకోబెట్టి ఆమె కన్న ఆడపిల్లను ఎత్తుకొని తన అంతఃపురానికి తిరిగి వచ్చి ఆ బిడ్డను దేవకి పక్కలో పడుకోబెట్టి కంసుడి వద్దకు వెళ్ళి దేవకి బిడ్డను కన్నదని చెప్పాడు. కంసుడు కంగారుగా నిద్రలేచి జుట్టు ముడి బట్ట కుచ్చిళ్ళు ఊడుతూ ఉండగా గబగబా వచ్చి పురిటి గది వాకిట నిలబడి బిడ్డను ఇలా తే తే అని కేకలు పెట్టాడు. దేవకి ఆ బిడ్డను తన రొమ్ముకు అదుముకుంటూ, అన్నా ఆగ్రహించకు, ఈసారి నేను కన్నది ఆడపిల్ల, నీలాంటి లోకైక వీరుణ్ణి ఈ ఆడబిడ్డ ఏమి చేయగలదు? దీన్ని రక్షించు. ఇంతకుముందు పుట్టిన వాళ్ళంతా మగవాళ్ళు కావటం చేత వాళ్ళ వల్ల నీకేం కీడు కలుగుతుందో అని నిన్ను నేను వారించలేదు. ఈసారి నా పైన దయ ఉంచు అన్నది. కంసుడు వినిపించుకోకుండా పురిటింట జొరబడుతుంటే కావలి ఉండే స్త్రీలందరూ హాహాకారాలు చేశారు. అతను బలాత్కారంగా దేవకి చేతుల నుంచి బిడ్డను లాగేసి ఇప్పట్లాగే రాతికేసి కొట్టి చంపటానికై పైకెత్తాడు. పైకెత్తిన ఆ బిడ్డ కంసుడి చేతిలో నుంచి జారి పైకి ఎగిరి ఆదిశక్తి రూపం ధరించి ఆకాశాన నిలిచి పానకలశం నుంచి మధువు త్రాగి అట్టహాసంగా నవ్వుతూ కంసుణ్ణి చూసి, ఓరి దుర్మార్గుడా, నన్నిలా రాతికేసి కొట్టి చంపాలని చూసినందుకు నిన్ను నీ ఘోర శత్రువు చంపినప్పుడు నేను మృత్యుదేవత రూపంలో వచ్చి నీ ప్రాణాలు నెత్తురు ఆహరిస్తాను. ఇంకెందుకు మిడిసిపడతావు? నిన్ను చంపేవాడు పుట్టనే పుట్టాడు, ఆహాహా అంటూ అదృశ్యమైపోయింది. వెంటనే కంసుడు దేవకీదేవి వద్దకు వచ్చి చేతులు జోడించి, అమ్మాయి, ప్రాణభయంతో నేను మహాపాపం చేశాను. నీ బిడ్డలందరినీ చంపి నీకు గర్భకోశం కలిగించాను. ఇంతకు నా ప్రయత్నం నెరవేరనే లేదు. తుచ్చమైన మనుష్య యత్నంతో బ్రహ్మలిఖితాన్ని మార్చటం సాధ్యమా? మనం నిమిత్త మాత్రమే గాని అసలు చంపేది పోషించేది కాలపురుషుడే. అందుచేత నీ దుఃఖాన్ని విడిచిపెట్టు. నీ కాళ్ళు చేతులు పట్టుకొని వేడుకుంటున్నాను అన్నాడు. దేవకీదేవి ఏడుస్తూ, నాకీ శోకం రాసిపెట్టి ఉండగా నువ్వు మాత్రం ఏం చేయగలవులే అన్నా అని కంసుణ్ణి ఓదార్చి పంపేసింది.
తెల్లవారకుండానే వసుదేవుడు నందగోపుడి ఇంటికి వెళ్ళాడు. నందుడు కొడుకు పుట్టిన సంబరంలో ఉన్నాడు. అతన్ని చూసి వసుదేవుడు, ఆహా, ఎంత చక్కటి కొడుకును కన్నావయ్యా, అదృష్టవంతుడివి. నీ కొడుకుతో సహా మీ స్వస్థానమైన గోకులానికి వెళ్ళు. అక్కడ నా భార్య రోహిణికి పుట్టినవాడున్నాడు. వాణ్ణి నీ పెద్ద కొడుకుగాను వీణ్ణి నీ రెండో కొడుకుగాను చూసుకుంటూ పెంచు. ఆ అడవి ప్రాంతంలో వీళ్లను జాగ్రత్తగా ఏమరుపాటు లేకుండా పెంచు సుమా. పాపిష్టివాడు కంసుడు దేవకి కన్న పిల్లలందరినీ పొట్టన పెట్టుకున్నాడు. రోహిణి కన్నా ఆ నలుసే దక్కింది. వాణ్ణి పెంచే భారం నీదే. కంసుడు పిల్లల్ని చంపమని నియోగించిన పూతనకు పసిపిల్లల కోసం వెతకటమే పనిగా ఉంది. తెల్లవారక ముందే బయలుదేరి వెళ్ళి మందను చేరుకో. నువ్వు ఈ నగరానికి కప్పం కట్టడానికి కదా వచ్చావు. ఆ పని కూడా తీరిపోయింది గనక మరి ఆలస్యం చేయకుండా ప్రయాణంకా అన్నాడు వసుదేవుడు. వసుదేవుడు ఇలా అనగానే నందుడు పురిటి పాపన్ని తొట్టెలో పెట్టి మోయించుతూ తన భార్యతో సహా పొట్టి ఎద్దులు కట్టిన బండి మీద ఎక్కి వేగంగా మందలుండే చోటికి చేరుకున్నాడు.